ప్రతిష్టాత్మకమైన ఛాంపియన్స్ ట్రోఫీకి టీమిండియా సంసిద్ధమవుతోంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి భారత జట్టు మోస్ట్ హాట్ ఫేవరెట్ అని చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలో ఒక పెద్ద ఉత్కంఠకు తెరపడింది. అదేంటంటే యంగ్ పేసర్ అయిన స్టార్ పేసర్ అయిన బుమ్రా ఆడతాడా ఆడడా? అయితే నిన్న తేల్చి చెప్పేయడం జరిగింది. ఎందుకనంటే బుమ్రాకి ఇంకా గాయం తగ్గలేదు, సో తను ఆట నుంచి అవుట్. మరి అతని స్థానంలో ఎవరు రాబోతున్నారు అంటే ఖచ్చితంగా మ్యాటర్ ఏంటి అంటే అతడి స్థానంలో బౌలర్ హర్షిత్ రాణాకు అవకాశం ఇచ్చింది బీసీసీఐ సెలక్షన్ కమిటీ. మరోవైపు యశస్వి జైస్వాల్ కూడా తుది జట్టులో చోటు దక్కలేదు. అతడి నాన్ ట్రావెలింగ్ సబ్స్టిట్యూట్ ప్లేయర్గా ఎంపిక చేసింది. అతడి స్థానంలో యువ స్పిన్నర్ అయిన వరుణ్ చక్రవర్తి రాబోతున్నాడు. అయితే వాస్తవానికి ఆస్ట్రేలియా టూర్లో గాయపడిన బుమ్రాకు మొదట ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్లో చోటిచ్చారు. నిర్ణీత గడువులోగా అతడు పూర్తి స్థాయిలో కోలుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడించాలని నిర్ణయించారు. అతడు పూర్తిగా ఫిట్నెస్ సాధించేందుకు నేషనల్ క్రికెట్ అకాడమీలో మెడికల్ టీం పర్యవేక్షణలో వైద్యాన్ని అందించారు. న్యూజిలాండ్కు చెందిన ప్రత్యేక డాక్టర్ కూడా బుమ్రాకు చికిత్స అందించారు, కానీ ఫలితం లభించలేదు. రిపోర్ట్స్ ప్రకారం గాయం నుంచి కోలుకున్నట్టే కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా బౌలింగ్ చేస్తాడని మాత్రం హామీ ఇవ్వలేదట. అందుకే బుమ్రాకు భవిష్యత్ పర్యటన దృష్ట్యా ఇంకొంతకాలం విశ్రాంతి కల్పించారు. ఎందుకంటే ఇప్పుడు బుమ్రా హడావిడిగా ఛాంపియన్స్ ట్రోఫీ ఆడేస్తే తన హెల్త్ కూడా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని. సో ఛాంపియన్స్ ట్రోఫీకి టీమిండియా జట్టు ఏంటంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, సుందర్, అక్షర్, హర్షిత్, కుల్దీప్, అర్ష్దీప్ సింగ్, షమి, వరుణ్ చక్రవర్తి, జడేజా.